హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే sofa cum bed అనమాట. ఈరోజు వచ్చింది, డెలివరీ అయ్యింది ఈరోజే. ఇది వస్తుందో రాదో అనుకున్నాము, మోసం చేశాడేమో అనుకున్నాం, కానీ మళ్ళీ వచ్చిందండి. మోసమేం కాదు, బాగానే వచ్చింది, చాలా బాగుంది కూడా. దీని రేట్ 13,000 పడింది. చూడండి మిగతాది నెట్లో ఉంది కానీ మోడల్ వేరేగా ఉంది.
హాయ్ అండి, ఇది ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ జరిగింది కదా మొన్న, అక్కడ తీసుకున్నదన్నమాట ఈ సోఫా అన్నమాట. ఇది sofa cum bed ఇది, ఓకేనా. ఇది ఏంటంటే వస్తుందో రాదో ఆ రోజు అనుకున్నాం అనమాట. బుక్ చేసాము, బుక్ చేసిన వారానికి ఇస్తానన్నాడు. అప్పటికే ఇప్పటికి 2 వారాలు అయిపోతుంది అది బుక్ చేసి మేము. ఇదేమైందంటే ఈరోజు వచ్చింది, అందుకే మీకు ఈ వీడియో రూపంలో అందిస్తున్నాను. బాగుంది, నాకు ఆ రోజే నచ్చింది. sofa cum bed అంటే నెట్లో దొరికే వేరేగా ఉంది, ఇది వేరేగా ఉంది కదా. నాకు ఆ రోజే నచ్చి మీకు ఆ ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆ రోజు ఫుల్గా చూపించాను. ఇది పడుకోవచ్చు కూడా, బెడ్ కింద తీసేసేసి ఇలాగా చూపిస్తాను మీకు. ఇది ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా బాగుంది. ఈ స్పాంజి అది కూడా మంచిది వేసాడు. ఇది క్వాలిటీ అది కూడా చాలా బాగుంది. స్పాంజ్ అదిను సింగిల్ స్పాంజ్, పెద్ద పెద్ద దాంట్లో ఒకటే స్పాంజ్ లెక్కన మొత్తం వేసాడు అనమాట. అన్నీ బాగుంది చాలా. ఇది కూడా చూపిస్తాను మీకు. స్పాంజులు చూసాం మేము, బాగుంది. స్పాంజ్కి పైన ఇది కూడా వేసాడు అనమాట. అది ఇది మొత్తం ఇలా పరిచేసుకుంటే బెడ్ అవుతుంది, లేదా కూర్చోవాలంటే ఇలా సోఫా అనమాట. చాలా బాగుంది ఇది. ఇదిగో చూడండి, కూర్చుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంది. ఇది నడుముకి తగిలి బాగుందనమాట చాలా. చూడ్డానికి, టీవీ చూడడానికి దానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చుని టీవీ చూసినా పడుకుని టీవీ చూసినా బాగుంది, నచ్చింది. చిన్న గది, చిన్న ఇది ఉన్న వాళ్ళకి ఇదైతే సెట్ అయిపోతుంది. ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు అనమాట ఇది మీకు. చూసారా, అలా వచ్చిందనమాట మాకు. మా బెడ్రూమ్ కూడా చాలా చిన్నది ఇది. అందుకోసం ఈ బెడ్ తీసుకోవాల్సి వచ్చింది, sofa cum bed. చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్, కమెంట్, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి తప్పకుండా. Subscribe. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.